హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో కమ్మని చికెన్ ఫ్రైని చూపిస్తున్నానండి. ఎక్కువ ఆయిల్ లేకుండా సింపుల్గా ఈవెన్ పిల్లలైనా ఈజీగా చేయగలుగుతారు, అంత సింపుల్ ప్రాసెస్ చూపిస్తున్నాను. అలాగే టేస్ట్ మాత్రం ఏమాత్రం తగ్గదండి, సూపర్గా ఉంటుంది. ఒక్కసారి డెఫినెట్గా ఇలా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. రైస్కే కాదండి, రోటీ, చపాతీ దేంట్లో కన్నా అద్భుతంగా ఉండే ఈ చికెన్ ఫ్రైని డెఫినెట్గా ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని, కొంచెం మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకోండి. ఐరన్ కడాయిలో ఈ ఫ్రై చేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేనైతే నాన్ స్టిక్లో చేస్తున్నాను. మీ దగ్గర ఐరన్ కడాయి ఉంటే ఐరన్ కడాయిలో చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఒక మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకు ఉల్లిపాయలు అనేది తొందరగా వేగడం కోసం కొంచెం ఉప్పు వేసేసుకొని బ్రౌన్ ఆనియన్స్ లాగా అవ్వాలన్నమాట. ఇవి కర్రీ కోసం కాదండి, మనం చేసేది ఫ్రై కాబట్టి ఇవి బ్రౌన్ ఆనియన్స్ లాగా కావాలి. కాబట్టి ఇప్పుడు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మొత్తం ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుతూ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాం కదా. ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసేసుకొని ఈ ఆనియన్స్ని మనం చికెన్లో వేసుకోవాలి. ఎప్పుడు వేయాలనేది చెప్తాను. నేను ఇక్కడ అర కేజీ చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా ఉప్పు పసుపు వేసి బాగా కడుక్కున్నాక ఇలా వాటర్ అంతా పోయేలాగా పెట్టేసుకోవాలి. వాటర్ ఏమాత్రం ఉండొద్దండి. ఇలా కంప్లీట్గా వాటర్ అంతా పోయాక ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇలా చికెన్ మొత్తం వేసుకున్నాక దీంట్లోకి ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిల్ లేకుండా ఆనియన్స్ మాత్రమే వేసుకోవాలి. ఇలా ఆయిల్ ఏమాత్రం లేకుండా వేసుకున్నాక ఈ ఆయిల్ని తీసేసుకోవాలి. ఈ ఆయిల్ని మళ్ళీ వాడమన్నమాట మనము. దీనికి ఎక్కువ ఆయిల్ అస్సలు అవసరం లేదండి, కొంచెం ఆయిల్తోనే ఫ్రై చేసుకుంటాము. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి మిగతా స్పైసెస్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకున్నాను. అలాగే మీరు తినే కారాన్ని బట్టి స్పైసీగా కావాలి అంటే కొంచెం కారం వేసుకోండి. నేను ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా జీలకర్ర పొడి వేసుకోవాలి. అలాగే గరం మసాలా, చికెన్ మసాలా అయినా పర్వాలేదు, మీ దగ్గర గరం మసాలా ఉంటే గరం మసాలా అయినా పర్వాలేదు. ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక అరచెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకోవాలి. మనం దీంట్లో పెరుగు కూడా యాడ్ చేయమండి, జస్ట్ నిమ్మరసం మాత్రం వేసుకుంటాము. మీరు కావాలంటే నిమ్మరసం ఫైనల్గా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మసాలాలన్నీ దీనికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. పసుపు, ఉప్పు, కారం అనేది క్వాంటిటీ మీరు తినే టేస్ట్ని బట్టి కారంని యాడ్ చేసుకోండి. స్పైసీగా తినే వాళ్ళైతే కొంచెం కారం ఎక్కువ వేసుకున్న ఫ్రైకి చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అంతా కలిపేశాక దీన్ని మ్యాగ్నేట్ చేసుకోవాలి. దీనిపైన ఇప్పుడు మూత పెట్టేసుకొని మీకు టైం ఉంటే ఒక గంట పాటు పక్కన పెట్టుకోండి. టైం లేదనుకోండి ఒక అరగంట అయినా పర్వాలేదు. నేను ఇక్కడ గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా పూర్తిగా నానినాక చికెన్ అనేది మనకు ట్రెండీగా చాలా బాగుంటుంది. నేను దీంట్లోంచి ఆయిల్ తీసేసి మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, దాంట్లోకి చికెన్ని వేసుకుంటున్నాను. మనం ఇక్కడ ఆయిల్ ఏం వేసుకోలేదండి, దాంట్లోంచి ఉన్న ఆయిల్ని కూడా తీసేసాము. చూసారు కదా, మనకు ఆయిల్ ఓన్లీ ఆనియన్స్ ఫ్రై చేసుకోవడానికి మాత్రమే ఆయిల్ అవసరము. ఇప్పుడు అదే కడాయిలో ఈ చికెన్ని ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కొద్దిగా పుదీనా ఆకులు, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని, కరివేపాకు ఫ్లేవర్ అనేది ఎప్పుడైనా చికెన్ ఫ్రై మీరు ఎలా చేసినా కూడా చాలా బాగుంటుంది. ఇలా వీటిని వేసుకున్నాక ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇది కొంచెం వేడయ్యి కుక్ అవ్వడానికి వచ్చే టైం వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసేయాలి. మూత పెట్టి కొంచెం ఉడకడానికి వచ్చినప్పుడు మూత తీసి కలిపేసుకొని ఇప్పుడు మాత్రం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మీకు ఇరవై ఐదు నుంచి ముప్పై నిమిషాల వరకు టైం పడుతుంది ఇది ఫ్రై అవ్వడానికి. ఈ ప్రాసెస్ అంతా కూడా గుర్తుపెట్టుకోండి, లో ఫ్లేమ్లోనే చేయాలి. మనం వాటర్ వేయట్లేదు, ఫ్రై కాబట్టి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక ఇరవై ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. మీకు పీస్ చూస్తేనే అర్థమైపోతుంది కదా, చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మూత తీయగానే వాసన అయితే చాలా గుమాయిస్తుందండి, చాలా బాగుంటుంది. చుట్టుపక్కలంతా వస్తుంది వాసన. ఒక్కసారి మీరు పీస్ కుక్ అయిందో లేదో చూడండి, ఎంత సాఫ్ట్గా అయిపోయింది. ఈ ఫ్రైని మాత్రం మీరు ఒక్కసారి టేస్ట్ చేశారంటే అస్సలు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. డెఫినెట్గా ఈసారి ట్రై చేయండి. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు చేసుకోవాలనే ఉంది కదా. ఇది కేవలం రోటీకే కాదండి, రైస్కి కూడా గ్రేవీ అనేది మనం ముక్క కలుపుకుంటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టడం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో.